ఒకవేళ స్టోన్ సైజు గిన చిన్నగా ఉంది అనుకుంటే మోస్ట్లీ వాటర్ బాగా తీసుకొని కొన్ని మెడికేషన్స్ వల్ల పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ స్టోన్ సైజ్ గిన పెద్దగా ఉండి ఏదైనా బ్లాక్ అవుతూ కిడ్నీలో కానీ మన మూత్రం వచ్చే నాళాల్లో బ్లాక్ అయ్యి మనకు ఆ సమస్యలు ఉంటే కొన్ని శస్త్రచికిత్సల ద్వారా అది ఇప్పుడున్న రీసెంట్ అడ్వాన్సెస్ ప్రకారం చాలా లేజర్ పరికరాలతో మనం కట్టు కుట్టు లేకుండా డే కేర్ ప్రొసీజర్లోనే మనం కంప్లీట్ చేయవచ్చు. లైక్ యుఎల్, ఆర్ఐఆర్ఎస్, పిసిఎన్ఎల్ ఈ విధమైన అధునాతనమైన టెక్నాలజీని కూడా ఇప్పుడు మనం మన హాస్పిటల్లో వాడుతూ డే కేర్ ప్రొసీజర్లోనే ట్రీట్ చేస్తున్నాం. ఇప్పుడు వీటిని మనం ఎలా ప్రివెంట్ చేయాలి అంటే at least daily three litres అంతకంటే ఎక్కువ వాటర్ తీసుకుంటే బెటర్. ప్లస్ ఈ ఆక్సలేట్స్ ఉన్న ఫుడ్ తగ్గించాలి. మనకు రికరెంట్గా స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటే మెటబాలిక్ వర్కప్ అవి చేసుకుంటే మనం ఈ స్టోన్స్ని ఎందువల్ల వస్తుంది వాటిని నివారించవచ్చు. Thank you so much.